మీ అందరి ప్రతినిధిగా, మన పుట్టబోయే బిడ్డల ప్రతినిధిగా, మన భావితరాల భవిష్యత్తుకు బంగారు బాట వేసే వ్యక్తిగా రాకేష్ రెడ్డి పోవాలనా, తీన్మార్ మల్లన్న పోవాలనా? మిత్రులారా, ఇద్దరు అభ్యర్థులను పోల్చే ప్రయత్నం నేను ఇప్పుడు చేస్తాను. మరి ఒకవైపు కాంగ్రెస్ పార్టీలో ఉండే ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు, ముప్పై నాలుగు ముప్పై రెండా ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు తీన్మార్ మల్లన్న, చింతపండు నవీన్ కుమార్ గారు అలియాస్ తీన్మార్ మల్లన్న గారిని తమ భుజాల మీద వేసుకొని గ్రామ గ్రామాన ప్రతి నియోజకవర్గాన్ని తిరిగి ఈయన మీ ప్రతినిధిగా ఉంటాడు అని చెప్పి తీన్మార్ మల్లన్న గారి మీద యాభై ఆరు కేసులున్నాయి. ఆ యాభై ఆరు కేసుల్లో కొంతమందిని ఆత్మహత్యకు ప్రేరేపించిండనే కేసులున్నాయి. కల్వకుంట్ల కవిత గారితో సహా కొంతమంది మహిళల ఫోటోలు మార్పు చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసి ఆ లింకులను సోషల్ మీడియాలో వైరల్ చేసిన అభియోగాల మీద కూడా కేసులున్నాయి. తీన్మార్ మల్లన్న గారే ఆ అఫిడవిట్లో నా మీద యాభై ఆరు కేసులున్నాయని చెప్తూనే ఆ యాభై ఆరు కేసులు ఎందుకు ఏ విధంగా పెట్టిందనేవి కూడా దాంట్లో రాసింది. అదేవిధంగా ఎనిమిది వేల పోస్టులు ఎనిమిది వేల పోస్టులు వచ్చినా కూడా ఆ ఎనిమిది వేల పోస్టులు బ్యాక్లాగ్లో ఎంతో మంది మూడు వేల మందికి అన్యాయం జరిగిన మన టీచర్ అభ్యర్థుల గురించి కానీ, డిఎస్సి వాళ్ళ గురించి కానీ, ఉద్యోగస్తుల గురించి కానీ, వాళ్ళ సర్వీస్ కండిషన్స్ గురించి కానీ, వాటన్ని గురించి మాట్లాడే ఏకైక వ్యక్తి రాకేష్ రెడ్డి. అందుకొరకే దయచేసి వారికే మీరు ఓటేయించాలని చెప్పి కోరుకుంటూ.